warangal జిల్లా పదహారు చింతల తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక ఉన్మాది చేసినటువంటి రెండు జంట హత్యలు విచారకరం. లంబాడ గిరిజనులు చాలా ప్రశాంతంగా ఉండాల్సిన తండాల్లో ఇలాంటి ఘటన ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఘటన. చదువుకున్న అమ్మాయిలకు రక్షణ లేదు, వారి కుటుంబాలకు తల్లిదండ్రులకు రక్షణ లేదు. ఇవాళ నలుగురిని చంపడానికి ప్రయత్నం చేస్తే ఇద్దరు చనిపోయారు, తల్లిదండ్రులు చనిపోయారు. వారి కూతురు, వారి కుమారుడు ఇంజూరీస్ తోటి హాస్పిటల్ అడ్మిట్ కావడం చాలా బాధాకరం. ఇంత ఘోరమైన ఘటన జరిగినప్పటికీ ప్రభుత్వ తరఫున ఎవరు కూడా రాకపోవడం చాలా శోచనీయం. హోంశాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు. ఏ ముహూర్తాన వారు ముఖ్యమంత్రి అయ్యిందో కానీ రాష్ట్రంలో జరిగే విచిత్రమైనటువంటి జుగుప్సాకరమైన ఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. నర్సంపేట వేదిక ఒకసారి ఆలోచిస్తే నిన్నగాక మొన్న మన పోలీస్ సబ్ ఇన్స్పెక్టరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. వారి శవాన్ని రోడ్డు మీద పెట్టి దళిత కుటుంబం మా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆర్జించే దుస్థితి వచ్చింది. అది మరొక ముందే నిన్ననే నర్సంపేటలో మరో ఘటన జరిగి తాగడానికి డబ్బులు ఇవ్వకపోతే మర్డర్ చేసి బాయిలేసే సంఘటన చూసినాం. ఇవాళ ఇలాంటి ఘోరమైన ఘటన నర్సంపేట సబ్ డివిజన్లో మనం చూస్తూ ఉన్నాం. ల్యాండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు కేవలం అధికార పార్టీ నాయకుల యొక్క చెప్పులు మోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ మెయింటైన్ చేయడం లేదు. అటర్లీ ఫ్లాప్ ల్యాండ్ ఆర్డర్ మొత్తం. ఇలా warangal జిల్లాలో కూడా ల్యాండ్ ఆర్డర్ లేదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా లేదు. కొత్త డీజీపీ జితేందర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పాలన, మంత్రుల యొక్క పనితీరు, స్థానిక ఎమ్మెల్యే కనీసం ముఖం కూడా చూడకపోవడం, వారి సొంత మండలంలో లంబాడ గిరిజనులు ఈ స్థాయిలో వారి కుటుంబాల చిత్రమైతే కూడా కనీసం స్పందించకపోవడం అనేది తీవ్రంగా మేము ఖండిస్తూ కొత్త డీజీపీ గారు వెంటనే బాధ్యుడైనటువంటి నిందితుడైనటువంటి మరి ఆ నిందితుడిని తీవ్రమైనటువంటి శిక్ష పడేటువంటి విధంగా అన్ని చట్టాలను తన పైన పెట్టాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మిగిలిపోయినటువంటి ఇద్దరు విద్యార్థులే ఇలా చనిపోయిన కుటుంబం యొక్క బిడ్డ కానీ కొడుకు కానీ మిగిలిపోయారు, వారు కూడా ఇంజరీస్ ఉన్నాయి. ఇలా నిందితుడు బెయిల్పై బయటికి రాగానే ఆ ఇద్దరు కూడా రక్షణ ఉండదు, వాళ్ళని కూడా చంపేస్తారనేటువంటి భయంతో ఇలా తండావాసులు గిరిజన బిడ్డలందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, దాంతోపాటు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా యాభై లక్షలు ఇవ్వాలి. దాంతోపాటుగా మరి ఆ ఇద్దరు పిల్లల రక్షణ కూడా ప్రభుత్వమే సంపూర్ణమైన బాధ్యత వహించాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ మేము డిమాండ్ చేస్తాం.